హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చి నేను, అమ్మ, తమ్ముడు, తమ్ముడు కొడుకు కిట్టు అందరం కలిసి దగదర్తికి వెళ్ళాం కదండి. దగదర్తికి వెళ్ళి వచ్చేటప్పుడు ఈవినింగు ఇంకా దర్గా అండి, అల్లూరులో దర్గా అంటారు. పేట దగ్గర, పేట సత్రం దగ్గర దర్గా ఉంది. ఇక్కడ మస్తాన్ స్వామి అండి. ఈ మస్తాన్ స్వామి చాలా మహిమాన్విత గల స్వామి అంట. ఏ కోరిక కోరుకున్నా ఇట్టే తీర్చేస్తాడంట. అది కూడా కాకుండా ఇక్కడ తాయెత్తులకి అంత్రాలకి ప్రసిద్ధిగాంచిన మసీదు అంటారు. చాలామంది అంటే పెద్ద పెద్ద వాళ్ళు తరతరాల నుంచి ఉందండి. ఈ మసీదు పక్కనే ఇంకోటి కొత్తది కూడా కడుతున్నారు. ఇంకా అంటే ఇంకా ఏదో ఇంకొక వాళ్ళకి స్వామికి సంబంధించింది ఇంకోటి ఏదో కొత్తదిగా కూడా కడుతున్నారండి. ఈ పిల్లలు ఉన్నారు కదా, చిన్నపిల్లలు ఎక్కువ చిడి పెడుతూ ఉన్నారంటండి. ఒకటే జలుబులు, జ్వరాలు, దగ్గులు, ఒకటే వేడి పంటండి. రోజు పాప కానీ వీడి కానీ ఒకటే ఏడిపిస్తూ సతాయిచ్చేస్తున్నాడంట. అస్సలు చేతికి ఈ చేతిలో కూడా ఉండటం లేదంట. పాప అయితే ఎక్కువ ఏడిపిస్తూ ఉంటుందంట, పనే చేసుకొనివ్వట్లేదు. జలుబు తగ్గినా జ్వరం తగ్గినా కానీ ఊరినే ఏడుస్తూ ఉన్నారు, చిడి పెడుతున్నారు అని చెప్పి అంటూ ఉందమ్మ. సరే ఇక్కడ తీసుకోపోదాము, తాయిత్తు అంత్రము అంటండి, అది కట్టిద్దాము, తాయిత్తు కట్టిద్దాము, బాగుంటుంది, ఏడవరు, బాగుంటుంది అనే నమ్మకం అండి. అమ్మ వాళ్ళు మా పిల్లలకు కూడా అప్పుడు చిన్నపిల్లలప్పుడు మాకు మా పిల్లలకి అందరికీ ఎక్కువ బాగలేకుండా ఉన్నప్పుడు, ఎక్కువ జ్వరం వచ్చి అలాగా మంకుగా అలా కూర్చున్నప్పుడు అలాంటప్పుడు అంతా ఇలాగా తాయెత్తులు వేపించేవాళ్ళండి. అప్పుడంతా మా పిల్లలు వేపించేటప్పుడు వచ్చి 10-20 తీసుకునేదండి డబ్బులు. ఈ అవ్వ ఇప్పుడు ఎంత తీసుకుంటుందో లాస్ట్లో వీడియోలో చెప్తానండి. చూడండి, వీడైతే ఫస్ట్లో భయపడ్డాడండి, ఏందో చేసేస్తుంది నాకు, కొత్త ఆవిడే కదా, తెలియదు కదా అని చెప్పి ఏడ్చేశాడు అనమాట పెద్దంగా. తర్వాత ఏమంటే ఏం చేయదులే ఏం చేయదులే అనే లోపల ఇంకా వీడికి అవ్వ చేత అయితే కట్టించుకుంది. మెడలో అయితే కడుతుందండి అవ్వ. మొలతాడికి కడతాను అంటే మొలతాడికి ఓడి తీసేస్తాడమ్మా, మెడలో అయితే కట్టు గట్టిగా ఉంటుంది అని చెప్పిందమ్మ. అందుకని మెల్ల అయితే కడుతూ ఉంది. చూడండి, భలే ఏడుస్తున్నారండి. ఎక్కువ వాళ్ళ అమ్మ దగ్గరే ఉంటారండి, ఎక్కువ సమయము వాళ్ళ అమ్మ దగ్గరే. వాళ్ళ అమ్మ కావాలని వీడు వాళ్ళ అమ్మ కావాలంటారు, పాప కూడా వాళ్ళ అమ్మాయి కావాలంటుంది. బాగా వాళ్ళ దగ్గర అలవాటు అయిపోయింది, అందుకని వాళ్ళే కావాలని ఏడుస్తూ ఉన్నారు ఇద్దరు. అందుకని కొంచెం ఇలాగ కట్టిస్తే కొంచెం బాగుంటుందని మా నమ్మకం అండి. మీకు ఎవరికైనా ఈ తాయెత్తులు అంత్రాలు ఇలాగా నమ్మకం అనేది ఉందా? ఇలాగా కట్టించుకోవటం అనేది మీకు తెలుసా అండి? ఎవరికైనా తెలుసా లేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇట్లాంటి వాటి మీద నమ్మకం ఉందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి తప్పకుండా. ఈ పెద్ద ఆవిడైతే ఏదో ఇలాగా ముసుగేసుకొని తాయెత్తులు అంతరాలు కడుతుందంట. ఈమెకి కావాల్సిన వస్తువులన్నీ ఇదిగోండి, ఈ చిన్న డబ్బా ఉంది కదా, డబ్బాలు అన్నీ అలాగా పెట్టి పెట్టేసుకుంటూ ఉంటుందన్నమాట. వీళ్ళకంటే ఇంటి దగ్గర నుంచి ఇంటికాడున్నారు కదా పాప, పాప వాళ్ళ అమ్మ, వాళ్ళిద్దరు కూడా రెండు కావాలమ్మా, ఒక ప్యాక్ చేయి వాళ్ళిద్దరికి కూడా అని చెప్తున్నాడు అనమాట మా తమ్ముడు. పాపకి పాప వాళ్ళ అమ్మకి ఏ కావాలి ప్యాక్ చెయ్యి అని చెప్తున్నాడు. సరేనయ్యా అలాగే అని చెప్పి ప్యాక్ చేస్తుందన్నమాట. ఆమె వాళ్ళ పేర్లు అడుగుతుంది, ఏం పేరు అని చెప్తే వాళ్ళ పేర్లు పట్టి ఆమె ఏదో నమాజో ఏదో చదువుద్దంటండి, మనకు తెలీదు. అంతేకాకుండా నిన్న పుట్టినరోజు వీడియో పెట్టాను కదండి, ఒకరు కామెంట్ చేశారు, పాప వాళ్ళ అమ్మ పేరు ఏం పేరు, మీ తమ్ముడు వైఫ్ వాళ్ళ పేరు ఏం పేరు అని అడిగారు. ఆ అమ్మాయి పేరు వచ్చి మౌనిక అండి. మౌనిక మౌనిక అనే పిలుస్తాము అందరమే. చూడండి ఇలాగా ప్యాక్ చేయడానికి రెడీగా పెట్టుకుంది. వాళ్ళ పేర్లు అయితే అడిగింది కాబట్టి ఆ తాయితులకు కూడా గంధం అనేది పెట్టేసి నమాజో ఏదో చదువుతూ ఉంది. ఇంకా వీడైతే చూడండి ఒకటే ఆవిలింతలు ఇలాగే ఉన్నాడండి. అందుకని ఇలాగ ఏపిస్తే పోతుందని మాకు కొంచెం నమ్మకం అండి. ఈ చిన్న పిల్లలకి సెపరేటు, మళ్ళీ పెద్దవాళ్ళకి సెపరేటు, తాయితులు ఎవ్వరికి మగవాళ్ళకి సెపరేటు, ఎవ్వరికి వాళ్ళుగా సపరేట్ సపరేట్గా ఉన్నాయన్నమాట. ఈ మూడు ఏమంటే మూడు రకాలు, పాపకు కట్టింది, బాబుకి, వాళ్ళ అమ్మకి కట్టింది. ప్యాక్ చేసినవి ఏమంటే సన్న దారాలాగా ఉన్నాయండి. మనం పువ్వులు కడతాం కదా, ఆ దారాలు మూడు పేటలు, ఒకటి బ్లాక్, ఒకటి రెడ్, ఒకటి వైట్, మూడు కలర్స్ వచ్చున్నాయి అన్నమాట వాళ్ళకి. వాళ్ళు ముగ్గురు కట్టినవి అలాగే ఉన్నాయి. కానీ లోపల తాయితులు ఉన్నాయి కదండి, ఆ తాయితులు కూడా కలర్స్ కలర్స్ అంటే వేరే మోడల్లో ఉన్నాయన్నమాట. అన్నీ ఒకే మోడల్లో లేవు. పిల్లలకి ఇద్దరికి ఒకే మోడల్లో ఉన్నాయి. ఇంకా వాళ్ళ అమ్మకి వేరే మోడలు, వాళ్ళ నాన్నకు కూడా వేరే మోడల్ అండి. అలాగా కొంచెం గంధము పూసి దాన్ని ప్యాక్ చేసి అయితే ఇచ్చేస్తుంది. పేర్లు కూడా అడిగింది, వాళ్ళ పేర్లు తరపున పేర్లు అడిగి నమాజ ఏందో చదివేసి అమ్మని ఇచ్చిందండి. మళ్ళీ కొంచెం సాంబ్రాణి ఉంది కదా, ఆ సాంబ్రాణి కూడా ఇచ్చింది. సాంబ్రాణి కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత నిప్పుల మీద ఆ సాంబ్రాణి వేసుకొని పొగ ఇల్లంతా పట్టించి బాబుకి, పాపకి, వాళ్ళ అమ్మకి అందరికీ ముఖం కూడా ఆ సాంబ్రాణి పొగ ముఖం మీద వచ్చేటట్టు కూడా చేయండి అమ్మా మంచిది అని చెప్పి అలా సాంబ్రాణి కూడా ప్యాక్ చేసి ఇచ్చేసింది. చూడండి ఈ పక్కన ఒక బాబు లాలీపాప్ తింటూ ఉన్నాడు కదా, ఈ పెద్ద ఆవిడ అలా మనమడంట బాబు బాగా అల్లరి చేస్తూ కూర్చో ఉన్నాడు. చాలా రోజుల నుంచి ఉందండి ఈ పెద్ద ఆవిడ. మా పిల్లలు చిన్న పిల్లలప్పటి నుంచి ఇలాగే ఉంది. చూడండి మా తమ్ముడికి ఇలాగ బ్లాక్ కలర్లో ములతాడు అంత లావుగా ఉంది దారము. ఈ దారం తీసుకొని వాడికి కడుతుందనమాట మా తమ్ముడికి.
పిల్లలకి వాళ్ళ అమ్మకి సపరేటు, మళ్ళీ వీళ్ళు మగవాళ్ళకి సపరేట్ అంట. ఇది కొంచెం లావుగాను తాయితు వేరే మోడల్గాను ఉంది. ఇది ఇలా నెత్తి మీద చెయ్యి పెట్టి తాయితో వాళ్ళు ఏదో చదువుతారంటండి, మనకైతే తెలీదు. అంటే మస్తాన్ సాంగ్ కదా, వాళ్ళకి తెలిసినవి ఏదో మంత్రాలు ఉంటాయి, మనకు తెలిసిన మంత్రాలలాగా వాళ్ళకు కూడా ఏదో నమాజ్ చదివేది అలాగే ఏదో ఉంటాయి. అలాగా చదివేసి తర్వాత అయితే అలాగా మూడు చుట్లు తిప్పేసింది రౌండ్గా, పైకి కిందకి అనేసింది. తర్వాత మొలతాడికైతే కట్టించుకుంటున్నాడు. మెడలో వేసేదే అంటే మెడలో వద్దులే అవ్వా అన్న లోపల ఇంకా ఇక్కడ మొలతాడికైతే వేసేసి బాగా ముడి వేసేసింది. మీకెవరికైనా ఇలాగా తెలుసుంటే, ఎవరైనా ఇలాగా కట్టించుకొని ఉంటే, ఇలాంటి తాయెత్తులు, అంత్రాలు, గాలి ధూళి ఇలాంటి వాటి మీద మీకెవరికైనా కొంచెమైనా నమ్మకం అనేది ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మాకైతే చాలా నమ్మకం అండి. మేము ఎప్పుడు అంటే హాస్పిటల్ అంతా తిరుగుతాం ఫస్టు, ఇలాంటివి కూడా కొంచెం చేస్తామన్నమాట. చిన్నపిల్లలకి ఆకు కట్టించడము, ఇంకా ఇలాగా తాయెత్తులు వేయించటము అనేది చాలాసార్లుగా జరుగుతూ ఉంటాయి. మా ఇళ్ళల్లో అందరమీ జరుగుతూ ఉంటాయండి. మాకు కొంచెం జ్వరంగా వచ్చి బాగలేకపోయినా దిష్టి తీపిచ్చుకోవటము, అంటే ఎర్రనీళ్ళు, మట్టి గడ్డలు ఇలాగ తిప్పి కిందకి నేలకేసి కొట్టటము, ఇలాంటివన్నీ మేమైతే మా ఇళ్ళల్లో అయితే జరుగుతూ ఉంటాయి. చూడండి, ఇంకా లాస్ట్ అనమాట అండి. లాస్ట్ వచ్చేసిన తర్వాత ఇంకా ఇక్కడైతే మేము అక్కడ మస్తాన్ స్వామి దగ్గర నెమలీకల కట్ట అన్నమాట. ఇది నెమలీకలు అంతా కట్ట చుట్టి చుట్టి మస్తాన్ స్వామి కాడ అక్కడ పెట్టేసి ఉంటారు కదా, దాన్ని తీసుకొని తల మీద ఇలాగా 3 సార్లు ఒక్కొక్కరికి 3 సార్లు ఇలా కొట్టి మళ్ళీ స్వామివారి దగ్గరికి పెట్టి మళ్ళీ పక్కన వాళ్ళకి ఇలాగా కొడుతూ ఉందండి అవ్వ. మా ఈ తాయెత్తుల కాస్ట్ వచ్చి ఒక్కొక్కటి 100 రూపీస్ అంటండి. ఈ నలుగురికి ఇచ్చింది కాబట్టి 400 రూపాయలు తీసుకుంది. ఇంకా మీరు ఇది కాస్ట్ ఎక్కువ అంటారా తక్కువ అంటారా? Thank you for watch.